Hi friends, welcome to my channel. ఈరోజైతే గుంత పొంగనాలు చాలా టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేసుకుంటారో చూపిస్తానండి. దోశ పిండితో చాలా చాలా సింపుల్ రెసిపీ అండి. ఇట్లా అయితే నానబెట్టుకున్నానండి బియ్యం మినపప్పు ఒక 6 అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. తర్వాత మార్నింగ్ లెగిసి సరికి ఇలా అయితే ఉందండి. Breakfast కింద అయితే తయారు చేస్తున్నానండి. దానికోసం ఒక ఆలు, టమాటో, క్యారెట్ అయితే తీసుకున్నానండి. అవి మనం చాప్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, దోశ పిండి అయితే చాలా బాగా అయితే రెడీ అయింది. చాలా చాలా బాగా వస్తాయండి. గుంత పొంగనాలు కూడా చాలా బాగుంటాయి. ఇట్లా అయితే చాప్ చేసుకోవాలండి ఆలు అండ్ క్యారెట్ అండ్ ఉల్లిపాయ. చూడండి, చాపింగ్ చేసుకున్నాను నేను. చాలా సన్నగా ఇట్లయితే ఉండాలండి, అప్పుడే చాలా బాగా టేస్టీగా ఉంటాయి మనకి. దోశ పిండిలో ఇవి మొత్తం అయితే మిక్సింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇక ఉల్లిపాయలు కూడా చాప్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అవి కూడా ఇందులో వేసేసేసి కొంచెం అయితే జీలకర్ర అయితే తీసుకొని ఆ జీలకర్ర కూడా వేసి మొత్తం కలిపి అయితే మిక్స్ చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, నేను కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను ఇందులో. ఇంకా మీకు ఇష్టమైతే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు అండ్ కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అండి. పచ్చిమిర్చి కొత్తిమీర అయితే నేనేం యాడ్ చేయట్లేదు, మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు పచ్చిమిర్చి తగిలితే తినరు, అందుకనే నేను ఇట్లయితే యాడ్ చేశానండి. ఓన్లీ వెజిటేబుల్స్ వరకే. ఇట్లా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత గుంత పొంగనాల ప్యాన్ అయితే తీసుకొని అన్నిట్లో కొంచెం కొంచెంగా ఇట్లా ఆయిల్ అయితే వేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులో నేను సోడా ఉప్పు ఏమీ వేయలేదండి, ఇట్లాగే వేసేసుకోవచ్చు. చాలా పొంగుతూ చాలా క్రిస్పీగా చాలా బాగా అయితే వస్తాయండి. డైరెక్ట్ దోశ పిండే అండి ఇది. మీకు చూపించాను కదా, ముందు రోజు నానబెట్టుకున్నాను. ఇది నైట్ అంతా నానిన తర్వాత మార్నింగ్ Breakfast కింద అయితే నేను ఇట్లా చేస్తున్నానండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లలకు కూడా చాలా ఇష్టపడతారండి. నాకు చిన్న బాబు ఉన్నాడు, వాడికి కూడా చాలా చాలా ఇష్టం. అందుకని నేను ఇందులో పచ్చిమిర్చి అయితే ఏమీ యాడ్ చేయలేదు. మీకు ఇష్టమైతే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇట్లా వీడియోలో చూపించినట్టు మొత్తం వేసేసుకొని పైన అయితే మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి, కొంచెం అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు టర్న్ చేసుకోవాలండి అటువైపుకి. చూడండి, సిమ్లోనే పెట్టుకొని అయితే ఇవి మనం ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టొద్దు. హై ఫ్లేమ్లో పెడితే మట్టుకు మాడిపోతాయండి, లోపల నుంచి అయితే ఉడకవు. నేనైతే సిమ్లోనే ప్రాసెస్ అంతా చేసుకుంటానండి. మీకు కూడా అట్లాగే చూపిస్తున్నాను, సిమ్లోనే పెట్టండి.
అండ్ హై ఫ్లేమ్ అయితే అస్సలు పెట్టొద్దండి. సిమ్లోనే ఇట్లా మనకి చాలా కలర్ఫుల్గా టేస్టీగా అయితే క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఆ రౌండ్ క్రిస్పీగా ఉంటుంది, మధ్యలో అయితే చాలా మెత్తగా అయితే వస్తాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. చూడండి, ఇవైతే రెడీ అయిపోయినాయి. ఇవి ఇక పక్కన పెట్టేసి మళ్ళీ అయితే వేసుకుందాము. అవి పక్కన పెట్టేశానండి, మళ్ళీ అయితే వేసాను. ఇప్పుడు మళ్ళీ మూత అయితే కవర్ చేసుకుందాము. సిమ్లోనే ఉంచుకుందాము, నిదానంగా ఉడికించుకుందామండి. చూడండి, చాలా బాగా అయితే రెడీ అయిపోయినాయి. ఆ చుట్టూరు క్రిస్పీగా ఉంది, మధ్యలో అయితే మెత్తగా వచ్చి చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు చట్నీ కూడా అవసరం లేదు, ఇట్లాగే తినేయచ్చు నచ్చితే. లేదంటే పల్లి చట్నీ కానీ టమాటో చట్నీ కానీ వాటితో అయినా సరే తినేయొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. It's done అండి, రెడీ అయిపోయినాయి, అన్నీ చేసేసాను. చూడండి, నేనైతే పల్లి చట్నీ అయితే చేశానండి. పల్లి చట్నీతో పాటు అయితే సర్వ్ చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకైతే సపోర్ట్ చేయండి. Thank you for watching friends. Bye bye.